హల్లెలూయా. అయితే ఆ, రెండు మూడు సంవత్సరాల నుంచి ప్రోగ్రామ్స్ చేస్తున్నాం, కానీ ఏదో నార్మల్గా చేయడము, పిల్లల్ని తీసుకురావడము, ఆ, ఇక్కడ నడిపించడము, పంపించడము జరుగుతుంది, కానీ వాళ్ళకి పాఠం నేర్పించడం, కానీ ఇంత డీప్గా వారికి తెలియజేయాలి అనేది ఈరోజు ఈ టీచరు ప్రోగ్రాం ద్వారా ఆ, నేను కానీ గ్రహించాను, ఆ, తెలుసుకున్నాను. సేవా భారతి నుంచి మరింత మంచి సబ్జెక్ట్స్ ఉన్నాయి అని అందుని బట్టి సేవా భారతి వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు, బ్రదర్కి కానీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రోగ్రాం ద్వారా మీరందరూ ఆత్మీయంగా నేర్చుకున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అనేక పిల్లల్ని తయారు చేస్తారని ఆ, నమ్ముచున్నాను. వాళ్ళు మాకు పదిహేను వందల బుక్స్ హ్యాండ్ ఓవర్ చేశారు. అవన్నీ ఏ ఒక్క బుక్స్ వేస్ట్ కాకూడదు. ప్రతి ఒ- ఆ పదిహేను వందల మంది పిల్లలకి చేరేలాగా ఆ, మీరు కానీ ప్రార్థించండి, సహకరించండి అని నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ రీతిగా ఇంకా ఎన్నో ప్రోగ్రామ్స్ చేయాలని ఆశపడుతున్నాను. ఏదేమైనా ఆఖరిగా బ్రదర్ చెప్పేటప్పుడు ఈ చిన్న పిల్లల్ని మనం తయారు చేస్తే వాళ్ళు రానున్న దినాలలో వారు గొప్పవారై అనేకులను, ఒక్కడు వంద మందిని మార్చగలుగుతాడు అనే రీతిగా ఈ ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతూ ఉంది. చాలామంది నన్ను ఆ, ఆటంకపరుస్తూ ఉంటారు. అయినప్పటికి కానీ నేను ప్రభు వైపు చూస్తూ, ఆయన ఇచ్చిన భారం వైపు చూస్తూ, ఈ చిల్డ్రన్ మినిస్ట్రీ కానీ మరి ప్రతిదీ ముందుకు తీసుకువెళ్ళాలనే ఆశతో ముందుకు వెళ్ళాను. మరి ఈ రీతిగా ఈరోజు జరిగినందుకు దేవునికి వందనాలు తెలియజేస్తూ, ఈ సమయం ఇచ్చిన బ్రదర్కి నా హృదయపూర్వక వందనాలు. Thank you brother.
చివరి ప్రార్థన అవసరం లేదు. మరి దయచేసి అందరం గ్రూప్ ఫోటో దిగుదాం, ఓకేనా?